సాధన దివ్యానుభూతులు. పిండ ధర్మానుసారం సాధన. సాధనము యందు రెండు పద్ధతులు కలవు. ఒకటి సాకార సాధన, రెండవది నిరాకార సాధన. నిరాకార సాధకులు ధ్యానము ద్వారా ధారణాశక్తిని పొంది తద్వారా సమాధి వైపు పురోగమిస్తారు. ఈ సాధకులకు విభిన్న తంత్రాలు, పరికరాల ఆవశ్యకత లేదు. ధ్యాన, ధారణ, సమాధులే వారికి నియమిత మార్గాలు. ఏదో ఒక రోజున ఆ మార్గము సాధకుణ్ణి నిర్గుణ నిరాకార సమాధి స్థితికి తీసుకుని వెళుతుంది. రాజయోగము అన్నిటికన్నా ఉన్నత మార్గము. ఈ మార్గములో ఆత్మ సాక్షాత్కారము సులభంగా పొందవచ్చు. భక్తి మార్గములో కూడా ఆత్మ సాక్షాత్కారమునకు మహత్వ స్థానము ఇయ్యబడింది. భక్తుడు భగవానుల ఏకత్వమే దీనికి కారణం. శ్రేష్ఠ సాధకుడు స్వయముగా ఆత్మ సాక్షాత్కారమును పొందుతాడు. ప్రతి భక్తునకు అదే చరమావస్థ. భక్తి మార్గములో తమ తమ ఇష్ట దేవతను ధ్యానం చేయడం అత్యావశ్యకముగా భావించబడింది. జ్ఞానప్రాప్తిని పొందుటకు నిరంతర ధ్యానము అవసరము. ఈ విశ్వంలో ఉన్నటువంటి అస్తిత్వములు అన్నింటిలో చరమావస్థను స్వయముగా పొందడమే జ్ఞానము. వర్ణమాలలో చివరి అక్షరము జ్ఞా. ఈ చరమావస్థను పొందడం జ్ఞానము. ఓం శ్రీమాత్రే నమః. ఇట్లు బివిఎస్. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
B V S.